అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో అంగన్వాడీ వర్కర్స్ 4 రోజులుగా తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ చేస్తున్న నిరసన దీక్షకు తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతిస్తుందని రాష్ట్ర కార్యదర్శి ఎంవివి ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అంగన్వాడీ వర్కర్స్ యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఆయన అన్నారు. సమ్మెలో ఉంటుండగా అంగన్వాడీ సెంటర్లను సచివాలయ సిబ్బందితో తెరిపించడం ప్రభుత్వానికి సిగ్గుచేటని అన్నారు.
అంగన్వాడీ సెంటర్లో పనిచేసినటువంటి టీచర్స్ దగ్గర నుంచి, ఆయాల దగ్గర నుంచి, మరి ఇది వర్కర్స్ అందరూ కూడా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మరి 4 రోజుల నుంచి సమ్మె నిర్వహించడం జరిగింది. ఈరోజు ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ మొండి గవర్నమెంటు, చేతగాని గవర్నమెంట్ అయినటువంటి ఒక దద్దమ్మ పరిపాలనిస్తున్నటువంటి తరుణం మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఎంత దుర్మార్గం అంటే, ఈరోజు రాష్ట్రంలో ఇల్లు ఒక దేవాలయం అయితే అంగన్వాడీ సెంటర్ ఒక దేవాలయం. ఎందుకంటే మనకి పుట్టే బిడ్డల దగ్గర నుంచి తల్లుల్ని అందరినీ కూడా సంరక్షణగా చూసుకునేటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది ఒక అంగన్వాడీ సెంటర్. ఈరోజు వాళ్ళు ధర్మబద్ధంగా మేము పనిచేసినటువంటి పని దినాలకు మాకు చట్టబద్ధత కల్పించండి. ఒక కూలివాడు రోజుకి కూలి చేసుకుంటే 500 రూపాయలు తెచ్చుకునేటువంటి పరిస్థితి, చాలీ చాలిని జీతాలతో మేము ఇబ్బందులు పడుతున్నాం. ఈరోజు ఏది చూసుకున్నా అధిక ధరలు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి, మమ్మల్ని ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పేసి ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్కి గత 4 రోజులుగా సమ్మె నిర్వర్తిస్తుంటే, ఇక్కడ ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సంబంధిత శాఖ మంత్రివర్యులు కానివ్వండి, ఆ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే నాయకులు కానివ్వండి, వచ్చి పరామర్శించి దానికి ఏదైతే మార్గాన్ని సందేశించకుండా ఈరోజు బలవంతంగా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిబ్బంది మరి ఈ మన సచివాలయ సిబ్బందిని తీసుకెళ్లి ఆ అంగన్వాడీ సెంటర్లు తెరిచి ఎన్ని రోజులు పిల్లల సంరక్షణ కానీ తల్లుల సంరక్షణ కానీ చూస్తారని గవర్నమెంట్కి తెలీదా? ఈరోజు ఇక్కడ ఒక బాధ్యత గలటువంటి పదవుల్లో, బాధ్యత గలటువంటి ఉద్యోగాల్లోని ఉన్నటువంటి వ్యక్తులను వదిలేసి ఈరోజు మేము మనల్ని భయభ్రాంతులు చేసి మీరు లేకపోయినా మేము చేస్తామని ఒక సందేశాన్ని ఇవ్వాలనే ఈరోజు గవర్నమెంట్ చేస్తున్నటువంటి పనిని మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మీ అందరికీ మీకున్నటువంటి బాధను ఈ పరిష్కరించే మార్గాన్ని కాకుండా వ్యతిరేక మార్గంలోనే ఈరోజు అణగదొక్కాలి, ఈ ఉద్యమాన్ని అణగదొక్కాలి, వాళ్ళని భయభ్రాంతులు చేయాలనే ఒక ఆలోచనతోనే ఈ గవర్నమెంట్ చేస్తున్నటువంటి పనితీరుని మనం అందరం గమనించాలి. ఎన్ని రోజులైనా పోరాటం చేస్తాం. ఖచ్చితంగా మనం ఏదైతే వాళ్ళు ఆ ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ రోజు గవర్నమెంట్ గెలడానికి పాదయాత్రలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చారో రైతుల దగ్గర నుంచి, మీ ఒక్కరికే కాదు, రైతుల దగ్గర నుంచి కార్మికులు, కర్షకులు అందరి దగ్గర నుంచి ఈరోజు ముసలోళ్ళు, పెన్షన్లు అన్ని విషయాల్లో కూడా ఆయన అనేకమైన హామీలు ఇచ్చి నేనున్నాను నేనున్నాను అని చెప్పేసి మనందరినీ మోసపూరితమైన హామీలు ఇచ్చి 150 సీట్లు గద్దెనెక్కిన తర్వాత ఆయన ఏ రోజు కూడా ప్రజల వద్దకు పరిపాలించే పరిస్థితి కూడా కనిపించలేనటువంటి పరిస్థితి కూడా మనం అందరం చూస్తూనే ఉన్నాం. కాబట్టి మీ అందరూ అధైర్యపడాల్సిన పని లేదు, పోరాడితే పోయేది లేదు. 4-5 రోజులు మనం ఇబ్బందులు పడతాం. ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ జీతాల విషయంలో మీకు మీ శ్రమకు తగ్గటువంటి గౌరవ వేతనం ఇవ్వాలనే ఒక ఆలోచనతో మీరు చేస్తున్నారో అది ఖచ్చితంగా ఈయన ఇంకా 3 నెలల్లోనే ఈ గవర్నమెంట్ తొంగలో కలిపే పరిస్థితి ఏర్పడుతుంది. రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుందని పూర్తిగా మేము విశ్వసిస్తున్నాం. మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో మీకు సముచిత స్థానం కల్పించారో, మీ గౌరవం కల్పించాలి, మీకు వేతనంగా మీకు చెల్లించాలి, ఇప్పుడున్నటువంటి ధరలను నియంత్రించాలి. ఇవన్నీ కూడా ఒక అంశంలో వచ్చే రేపు రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ గవర్నమెంట్ గద్దె దిగి మన విషయాల్ని, సమస్యల్ని పరిష్కరించి మీ నాయకుల్ని, మీ ఏదైతే యూనియన్స్ ఉన్నారో ఆ యూనియన్ నాయకులతో చర్చలు జరిపించి మీకు ఏదైతే మరి ఈ జీతాలు ఉన్నాయో ఆ జీతాలని పెంచాలని మనం డిమాండ్ చేస్తూ తెలుగుదేశం పార్టీ నుంచి 4 రోజుల నుంచి మీరు సమ్మె చేస్తున్నా మేము రాలేదని మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే ఇక్కడ మా జాతీయ అధ్యక్ష మరి ప్రధాన కార్యదర్శి అయినటువంటి వ్యక్తి మన జిల్లాల్లోనే మరి పాదయాత్ర యువగళం పేరుతో పాదయాత్ర జరుగుతున్నటువంటి తరుణం. మరి నిన్న మన నాయుడు గారు ఫోన్ చేసి మీరు ఖచ్చితంగా రావాలంటే ఖచ్చితంగా మేము వస్తాము, మరి రాలేని పరిస్థితి ఇదని చెప్పేసి 2 రోజుల నుంచి ఫోన్ చేసినప్పటికీ ఈ రోజు మరి ఆయన పర్మిషన్ తీసుకుని ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మమ్మల్ని క్షమించాలి, ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం. ఎందుకంటే మీ గౌరవమైనటువంటి జీతం కావాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మేము పిల్లలు చదివించుకోలేక అన్ని కూలికి పోయినా సరే ఒక 500 రూపాయలు తెచ్చుకుని నెలకు 15,000 20,000 రూపాయలు దర్జాగా బతికే పరిస్థితి మాకు ఉండకుండా ఈ రోజు మీ ఇక్కడ ఉండి కూడా మాకు సరైన గౌరవమైన వేతనం ఇవ్వలేదని చెప్పేసి మీ బాధల్ని ఈ రోజు ఈ గవర్నమెంట్ కూడా పట్టించుకోలేనటువంటి మొండి గవర్నమెంట్ మనందరూ కూడా సిగ్గుచేటు. ఎందుకంటే ఒక మహిళలకి ఈరోజు గౌరవం లేదు. ఈరోజు చట్టసభల్లో గౌరవిస్తున్నామని చెప్తున్నారు తప్ప ఈరోజు మానభంగాలు, హత్యలు ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలోని అన్ని రాష్ట్రాల్లోని కంట మన రాష్ట్రంలో స్త్రీకి గౌరవం లేనటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఈ ముఖ్యమంత్రి హయాంలోనే చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరి ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలనను మనం ఖండించాలి.